Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సంక్రాంతి స్పెషల్ రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడి. రిబ్బన్ పకోడి అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఇక్కడ చూపించే టిప్స్తో కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే అచ్చంగా బయట కొన్నట్టే వస్తుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ రిబ్బన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు పుట్నాలను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం, లేదంటే మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ కింద ప్రిపేర్ చేసి తీసుకోండి. ఈ విధంగా జీలకర్రని అలాగే కారాన్ని యాడ్ చేసుకొని రిబ్బన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడని పెట్టేసుకొని 1 కప్పు వరకు బియ్య పిండిని తీసుకొని జల్లెడ పట్టేసి తీసుకోండి. ఈ విధంగా జల్లెడ పట్టేసి తీసుకోవడం వల్ల దీంట్లో ఏమన్నా చెత్తలు కానీ లేదంటే బియ్యము అలా నిలిచిపోయినా కానీ ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని కానీ యాడ్ చేసేసుకొని దీన్ని కానీ జల్లెడ పట్టేసి తీసుకోండి.
ఇప్పుడు ఇందులోకి
ఇంకొక హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. ఈ విధంగా 3 రకాల పిండిని యాడ్ చేసుకొని రిబ్బన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన రిబ్బన్ పకోడీ అనేది మరింత టేస్టీగా వస్తుంది. దీన్ని బాగా జల్లెడ పట్టేసి తీసుకోండి.
రిబ్బన్ పకోడీ మరింత
టేస్టీగా రావడానికి ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ వీటిలన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వేడివేడిగా కాగబెట్టుకున్న నూనెని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నూనె ప్లేస్లో మీరు కావాలైతే 2 క్యూబ్స్ వరకు బటర్ని లేదంటే వేడిగా వేడిగా చేసి పెట్టుకున్న నెయ్యినైనా ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోవచ్చు. దేన్ని యాడ్ చేసుకున్నా సరే మన రిబ్బన్ పకోడీ అనేది మరింత టేస్టీగా వస్తుంది.
ఇప్పుడు పిండిని ఒకసారి
బాగా మిక్స్ చేసుకుంటూ పిండి పొడి పొడిగా ఉందా లేకపోతే ఎలా ఉందో కన్సిస్టెన్సీ చెక్ చేసేసి చూసుకోండి. ఎప్పుడైనా సరే మనం ఈ విధంగా పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ని లేదంటే నెయ్యి, బటరు అవి యాడ్ చేసుకున్నప్పుడు ఒకసారి పిండి చెక్ చేసేసి చూసుకోవాలి. ఒకవేళ పిండి కనుక మనము ఈ విధంగా మిక్స్ చేసుకొని చూసుకున్నప్పుడు విరుగుతూ ఉన్నట్లయితే మన పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ ఈ విధంగా రాకుండా వేరే కన్సిస్టెన్సీలో వస్తే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ బటర్ కానీ పడుతుంది అన్న అర్థం. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. పిండి అనేది మరీ పల్స్గా ఉండొద్దు, అలాగని మరీ గట్టిగాను ఉండొద్దు. ఇక్కడ వీడియోలో చూపించే కన్సిస్టెన్సీతో కలిపేసి తీసుకోండి. మనము ఈ రిబ్బన్ పకోడీలో నల్ల నువ్వుల్ని తీసుకున్నాం కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే తెల్ల నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. దేని టేస్ట్ అయితే దానికే వస్తుంది. నేను కొంచెం నల్ల నువ్వులు వేసుకుంటే మన రిబ్బన్ పకోడీ మరింత కలర్ఫుల్గా కనబడుతుంది అన్న ఉద్దేశంతో వేసుకున్నాను. చూసారు కదా, మనం కలుపుకున్న పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు మురుకుల గొట్టాన్ని తీసుకొని దీంట్లోకి రిబ్బన్ పకోడీ చేసుకునే మౌల్డ్ని ప్లేస్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఆయిల్ అనేది బాగా అప్లై చేసేసి తీసుకోవాలి. అప్పుడే మనం రిబ్బన్ పకోడీని ఒత్తుకునేటప్పుడు ఈ మౌల్డ్ ఏదైతే ఉందో దానికి అంటుకోకుండా రిబ్బన్ పకోడీ అనేది ఆయిల్లోకి ఈజీగా జారిపోతుంది. దీన్ని మొత్తానికి ఆయిల్ని అప్లై చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా తడుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ మౌల్డ్లోకి వేసేసుకోండి.
ఈ విధంగా ఓవెల్ షేప్లో ప్రిపేర్ చేసి మౌల్డ్లోకి పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే రిబ్బన్ పకోడీ కానీ లేదంటే మురుకుల్ని కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిండి అనేది ఓవర్లోడ్ అవ్వకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా పిండిని నింపేసి తీసుకోండి. ఈ లిడ్ని క్లోజ్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఆయిల్ ఒకవేళ వేడెక్కుంటే వెంటనే ప్రెస్ చేసేసుకోవచ్చు. ఆయిల్ వేడిగా ఉందా లేదా చెక్ చేసేసి వెంటనే దీంట్లో వేసేసుకోండి. రిబ్బన్ పకోడీ అనేది రిబ్బన్స్ లాగా ఈ విధంగా ఊడుతూ వస్తుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇది మనం ఎలాగైనా సపరేట్ చేసేసి తింటాం కాబట్టి ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న దీన్ని వెంటనే కదిపేకుండా కాస్త ఫ్రై అవనివ్వండి. ఈ లోపల మౌల్డ్లోకి ఇంకొక వాయి కోసం పిండిని నింపేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులకి మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన రిబ్బన్ పకోడీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. బయటకు తీసేసుకున్న తర్వాత దీని కలర్ అనేది ఇంకాస్త డార్క్గా తయారవుతుంది. ఈ విధంగా రిబ్బన్ పకోడీని బయటకు తీసేసిన తర్వాత ఆయిల్లో వెంటనే వేసేసుకోకుండా ఆయిల్ అనేది ఒక నిమిషం పాటు బాగా బాయిల్ అవనిచ్చి రెండో వాయి కోసం రిబ్బన్ పకోడీని వేసేసుకోండి. ఇలా వేసుకున్న ఈ రిబ్బన్ పకోడీని వెంటనే కదిపేకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా రిబ్బన్ పకోడీ రెడీ అయిపోతుంది. మనం వేసుకున్న ఈ రిబ్బన్ పకోడీ కానీ బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని బయటకు తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని రిబ్బన్ పకోడీలు కానీ ప్రిపేర్ చేసేసుకొని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. మీలో చాలామంది ఈ సంక్రాంతికి రకరకాల పిండి వంటల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, రిబ్బన్ పకోడీ అనేది the best option అని చెప్పొచ్చు. చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అనే చెప్పాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిలన్నిటిని కానీ రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. రిబ్బన్ పకోడీలని సంక్రాంతి కోసమనే కాకుండా మీకు ఎప్పుడు స్నాక్స్ ఏమన్నా తినాలనిపిస్తే ఆ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు స్టోర్ ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ రూపంలో ఇవ్వచ్చు, లేదంటే స్నాక్ బాక్స్లో పెట్టడానికైనా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా మరెంతో టేస్టీగా ఉండే మన Sankranti special ribbon pakodi ready అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రిబ్బన్ పకోడీ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.